కారు కొనాలని ప్లాన్ చేస్తున్నారా? అయితే టాటా మోటార్స్ ఒక శుభవార్తతో మీ ముందుకొచ్చింది. ఇటీవల తగ్గించిన జీఎస్టీ పూర్తి ప్రయోజనాన్ని వినియోగదారులకు అందించాలని టాటా మోటార్స్ నిర్ణయించింది. ఈ పండుగ సీజన్లో ఇంతకంటే మంచి అవకాశం మరొకటి ఉండదు. ఈ కొత్త ధరలు సెప్టెంబర్ ఇరవై రెండు నుండి అమల్లోకి వస్తాయి. ఇప్పుడు ఏ కారుపై ఎంత ధర తగ్గుతుందో చూద్దాం. అన్నింటికంటే ఎక్కువగా నెక్సాన్పై గరిష్టంగా లక్షా యాభై ఐదు వేల రూపాయల వరకు ధర తగ్గుతుంది. టాటా సఫారీపై లక్షా నలభై ఐదు వేల రూపాయలు, హ్యారియర్పై లక్షా నలభై వేల రూపాయల వరకు తగ్గుతుంది. ఇక పంచ్పై ఎనభై ఐదు వేల రూపాయలు, టిగోర్పై ఎనభై వేల రూపాయలు మరియు టియాగోపై డెబ్బై ఐదు వేల రూపాయల వరకు ధర తగ్గుతుంది. అలాగే ఆల్ట్రోజ్పై లక్షా పదివేల రూపాయల వరకు మరియు కొత్తగా విడుదలైన కర్వ్పై అరవై ఐదు వేల రూపాయల వరకు తగ్గింపు లభిస్తుంది. నవరాత్రి, దీపావళి వంటి పండుగల సమయంలో ఈ ప్రకటన రావడం విశేషం. ఇది సరైన నిర్ణయమని, దీనివల్ల తమ కార్లు మరింత ఎక్కువ మందికి అందుబాటులోకి వస్తాయని టాటా మోటార్స్ ఎండీ శైలేష్ చంద్ర తెలిపారు. ఈ ధరల తగ్గింపుతో కార్లకు భారీ డిమాండ్ ఉంటుందని అంచనా వేస్తున్నందున మీకు నచ్చిన కారును ముందుగానే బుక్ చేసుకోమని కంపెనీ వినియోగదారులను కోరుతోంది.